విజయేంద్ర ప్రసాద్ చెప్పిన బిజినెస్ ప్రపోజల్ను సాగర్ వ్యతిరేకిస్తూ మాట్లాడుతూ ఉండడంతో అతనిపై కోపం తెచ్చుకున్న శైలజ సాగర్ను అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పింది. ఆమె మాటల్ని అడ్డగించిన సాగర్ ఇంకేదో చెప్పబోయాడు. కాని అంతలోనే కల్పించుకున్న నీలిమ, అంకుల్, ఇది ఎవరో మిమ్మల్ని వాంటెడ్గా స్కామ్లో ఇరికించడానికి చేస్తున్న కుట్రలాగా అనిపిస్తుంది అని నిక్కచ్చిగా అంది. ఆమె మాటలకి కోపం తెచ్చుకున్న విజయేంద్ర ప్రసాద్, నీలిమ, నేను ఏమీ ఆలోచించుకోకుండానే ఈ ప్రపోజల్ని తీసుకొచ్చాను అనుకున్నావా అని ప్రశ్నించాడు. వారి మాటలు వింటున్న స్వరూప్కి హఠాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. ఇన్వెస్ట్మెంట్ని కేవలం 10 డేస్లో త్రిబుల్ చేయడం ఇంపాసిబుల్. దానికి గ్యారంటీ కూడా ఎవరూ ఇవ్వలేరు. అలాంటప్పుడు ఈయన ఏ ధైర్యంతో ఇలా మాట్లాడుతున్నారు? ఏదైతే ఏముంది, ఏ విధంగానైనా అఖిలను ముక్త ఫ్యామిలీ నుండి బయటకి గెంటేయడానికి ఒక ఛాన్స్ దొరికింది. ఇప్పుడు కానీ నేను గ్రానీని ఒప్పించి ఇన్వెస్ట్మెంట్ చేయించానంటే ఫ్యూచర్లో నష్టం వచ్చినప్పుడు ఫ్యామిలీ మొత్తం వాళ్ళనే టార్గెట్ చేస్తుంది. ఈ ఛాన్స్ని అస్సలు మిస్ చేసుకోకు స్వరూప్ అని మనసులోనే కన్నింగా అనుకున్నాడు స్వరూప్. ఆ తర్వాత అందరి వైపు చూస్తూ, నాకైతే అంకుల్ చెప్పిన దాంట్లో ఎలాంటి ప్రాబ్లం కనిపించట్లేదు గ్రానీ. బిజినెస్ అంటేనే రిస్క్. ఎప్పుడైతే మనం రిస్క్ తీసుకుంటామో అప్పుడే సక్సెస్ అవుతాం. అయినా నువ్వేంటి నీలిమా, సాగర్లాగా పిరికిదానిలా మాట్లాడుతున్నావ్ అని చిరాకుగా అన్నాడు. ఆ మాట వినగానే ముక్తాదేవి ఆశ్చర్యపోతూ, స్వరూప్ అంటే నీ ఉద్దేశమేంటి? నువ్వు కూడా ఇది బెస్ట్ ఐడియా అనుకుంటున్నావా అని అడిగింది. అవును గ్రానీ, విజయేంద్ర అంకుల్ చెప్పిన ఐడియా బావుందని అనిపిస్తుంది. ఇది మనకు వచ్చిన ఒక మంచి అవకాశం అనుకుంటున్నాను అని చెప్పాడు స్వరూప్. కాని అతని మనసులో మరో ప్లాన్ రూపుదిద్దుకుంటుంది. ఇప్పుడు గ్రానీ నా మాట విని విజయేంద్ర అంకుల్ చెప్పినట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి డబ్బులిస్తుంది. అందులో నేను కొంత అమౌంట్ని ఎవరికీ తెలియకుండా సైడ్ చేశానంటే ఫ్యామిలీ ప్రాబ్లంలో పడినప్పుడు హెల్ప్ చేయొచ్చు. అప్పుడు గ్రానీ నన్ను ఖచ్చితంగా మెచ్చుకొని ఆ అఖిలను తన ఫ్యామిలీని మెడ పట్టుకొని బయటకు గెంటేస్తుంది. ఒకే దెబ్బకి రెండు పిట్టలు. తొందరగా ఇన్వెస్ట్ చేస్తానని చెప్పండి గ్రానీ అని మనసులోనే అనుకుంటూ మెరిసే కళ్ళతో చూశాడు స్వరూప్. అతని మాటలకు కోపంగా చూసిన నీలిమ, స్వరూప్ నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇందులో స్కామ్ అంత క్లియర్గా కనబడుతుంటే సపోర్ట్ చేస్తావేంటి? ఫ్యామిలీ బిజినెస్ని ప్రాబ్లంలో పడేద్దామనుకుంటున్నావా అని అంది. నీకే పిచ్చి పట్టినట్టుంది నీలిమా, నువ్వు కూడా ఎందుకు పనికిరాని ఆ సాగర్లాగే ఆలోచిస్తున్నావ్. అతనికంటే తెలివితేటల్లేవు, మరి నీకేమైంది? మన ఫ్యామిలీ మెంబర్గా ఆలోచించి చూడు, ఇది ఎంత గోల్డెన్ ఆపర్చునిటీనో నీకే తెలుస్తుంది అని రివర్స్లో ఫైర్ అయ్యాడు స్వరూప్. ఇది నా ఫ్యామిలీ అనుకున్నాను కాబట్టే ఈ ప్రపోజల్ని వ్యతిరేకిస్తున్నాను స్వరూప్ అని కోపంగా చెప్పింది నీలిమ.
అప్పటి వరకు వాళ్ళిద్దరూ వాదనలు వింటూ మౌనంగా ఉండిపోయిన విజయేంద్ర ప్రసాద్ మధ్యలో మాట్లాడుతూ, నీలిమా, నువ్వేదో అపార్థం చేసుకుంటున్నావు. అవకాశాలు ఎప్పుడూ మనం కోరుకున్నప్పుడు రావు. అవి వచ్చినప్పుడే అందుకోవాలి. ఈ ఇన్వెస్ట్మెంట్ పైన షూరిటీ నేనిస్తున్నాను కదా, మరి మీరు ఇంకా ఎందుకు నమ్మలేకపోతున్నారు అని అందరి వైపు చూస్తూ అడిగాడు. నేను మిమ్మల్ని తప్పు పట్టడం లేదంకుల్. ఈ ఇన్వెస్ట్మెంట్ గురించి మరొకసారి మీరు ప్రాపర్గా తెలుసుకుంటే మంచిది అంటున్నాను అని అంది నీలిమ. అప్పటిదాకా వాళ్ళ గొడవ చూసి విసిగిపోయిన ముక్తాదేవి టేబుల్ పైన చేత్తో గట్టిగా కొట్టి, ఇక చాలు ఆపండి. ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ కోసం మీరందరూ ఎందుకని ఇలా గొడవ పడుతున్నారు? ఇలాంటి ఇన్వెస్ట్మెంట్లు, రిస్క్లు మన ఫ్యామిలీకి కొత్తేమీ కాదు కదా అని అంది. ఆవిడ చూపులు నేరుగా సాగర్పై పడ్డాయి. అతన్ని చూడగానే ఆమె ముఖం అసహ్యంతో నిండిపోయింది. నీలిమ స్వరూపుల మధ్య గొడవ జరగడానికి కారణం అతనే అనుకుంది. ఇది మన ఫ్యామిలీ అన్న విషయాన్ని నువ్వు మర్చిపోయావా నీలిమ? మన కుటుంబంలోని వ్యక్తిపై మనకే నమ్మకం లేకపోతే ఎలా? విజయేంద్ర ప్రసాద్ పైన నాకు పూర్తి నమ్మకం ఉంది. నేను ఇన్వెస్ట్ చేయడానికి ఒప్పుకుంటున్నాను అంటూ అదే శాసనం అన్నట్టుగా అనౌన్స్ చేసింది ముక్తాదేవి. దాంతో ఇంకేమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది నీలిమ. వాళ్ళ అమ్మ మాటలకు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయిన విజయేంద్ర, అమ్మా, మీరేం వరీ అవ్వద్దు. నేను ఇచ్చిన మాట ప్రకారం డబ్బుని 3 రేట్లు చేసి తీసుకువస్తాను అని అన్నాడు. ఆ తర్వాత కొన్ని క్షణాల్లోనే ముక్తా ఫ్యామిలీకి చెందిన ఫైనాన్స్ డైరెక్టర్ ముక్తాదేవి ఫ్యామిలీస్లో ఉన్న అన్ని అకౌంట్లలోని డబ్బును విజయేంద్ర ప్రసాద్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాడు. అది జరుగుతున్న సమయంలో కంపెనీలో ఉన్న సగం డబ్బును తన పర్సనల్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్న స్వరూప్ చిన్నగా నవ్వుకున్నాడు. సాగర్ ఇంకేం మాట్లాడకుండా బయటకు వచ్చి కార్ని స్టార్ట్ చేశాడు. అఖిల, ఈరోజు కూడా మీ బాస్ కార్ తీసుకొచ్చావా అని అడిగింది. కాని మనసులో మాత్రం ఎంత గొప్ప బాస్ అయినా తన దగ్గర పనిచేస్తున్న సబార్డినేట్కి రోజూ కారెందుకిస్తాడు? సాగర్ నా దగ్గర ఏదైనా దాస్తున్నాడా అని అనుకుంది అఖిల. అవును అఖిల, మా బాస్కి నేనంటే చాలా నమ్మకం. అందుకే నాకు చాలా వాల్యూ ఇస్తారు అన్నాడు సాగర్. అప్పుడే లోపల నుంచి శైలజతో పాటు అఖిల దగ్గరికి వచ్చిన విజయేంద్ర ప్రసాద్ సాగర్ కారు వైపు చూసి, సాగర్ ఇంత గొప్పవాడు ఎప్పుడయ్యాడు? ఇంత లగ్జరీ కారు కూడా కొన్నాడా అని అడిగాడు. అతగాడు ఎన్ని జన్మలెత్తినా ఇలాంటి కారు కొనలేడు. అది వాళ్ళ బాస్ కార్. ఆయన గారు ఈయన గారికి ఏ నమ్మకంతో ఇస్తున్నారో నాకిప్పటికీ అర్థం కావడం లేదు అని వెటకారంగా చెప్పింది శైలజ. బాస్ కారా? ఇంతకీ సాగర్ ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు అని అనుమానంగా అడిగాడు విజయేంద్ర ప్రసాద్. ఇంతలో సాగర్ తీసుకొచ్చిన కార్ వాళ్ళ ముందు ఆగడంతో ముగ్గురు ఇంకేం మాట్లాడకుండా కారెక్కారు. కాసేపు ప్రయాణించిన తర్వాత ఇంటిని చేరారు. కారు ఇంటి ముందు వచ్చి ఆగడంతో కిందకి దిగిన విజయేంద్ర ప్రసాద్ నేరుగా లోపలికి వెళ్ళిపోయాడు. అతని వెనకే శైలజ కూడా వెళ్ళింది. అఖిల ఇంకా కార్ దిగకపోవడం చూసిన సాగర్, అఖిల, మన ఇల్లు వచ్చేసింది, నువ్వు కారు దిగావంటే వెళ్ళి పార్క్ చేసి వస్తాను అని అన్నాడు. దానికి సమాధానంగా సాగర్ వైపు తిరిగింది అఖిల. ఇప్పటిదాకా ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచిస్తూ ఉండటం వల్ల ఆమెను సరిగ్గా గమనించలేదు సాగర్. ఇప్పుడు అఖిల తన వైపుకు తిరగడంతో ఏదో మైకం కమ్మినట్లుగా ఆగిపోయాడు. దొండపండులాంటి ఎర్రటి పెదాలకి అంటీ అంటనట్టు లైట్ లిప్స్టిక్, కళ్ళకి కాజల్, చెవి దగ్గర గాలికి ఊగుతున్న జుమ్కీలు, మత్తుగొలిపే సువాసన తన భార్యని తనకే కొత్తగా పరిచయం చేశాయి. ఏదో మంత్రం వేసినట్టుగా ఆమె కళ్ళలోనే బందీ అయిపోయాడు సాగర్. అది గమనించిన అఖిల బుగ్గలు సిగ్గుతో చిన్నగా బ్లష్ అయ్యాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.